హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను చూపిస్తున్న house మన సేల్కి అయితే రావడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ ముప్పై మూడు ఇంటూ ముప్పై మూడు కొలతలతో సైట్ ఏరియా ఉంటుంది. ముప్పై మూడు అడుగులు వెడల్పు, ముప్పై మూడు అడుగులు పొడవు అయితే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. టోటల్గా ఐదు బెడ్రూమ్లు వస్తాయి ఫ్రెండ్స్. కింద ఫ్లోర్ వచ్చేసి double bedroom, first floor double bedroom, పైన ఒక పెంట్ house వస్తుందన్నమాట. ఈ హౌస్కి ఆపోజిట్లో ఇరవై అడుగుల రోడ్డు వస్తుందన్నమాట. అట్లానే ఇంటి బయట కార్ పార్కింగ్ కూడా ఈ హౌస్కి అవైలబిలిటీ ఉన్నది. ఈ house సైట్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక రెండున్నర సెంటర్లో ఉంటుంది. అదే గజాల్లో అయితే నూట ఇరవై గజాలు ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందన్నమాట. ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంటి చుట్టూ తిరగడానికి ప్లేస్ కూడా ఉంటుందన్నమాట. ఉత్తరం వైపు వచ్చేసి తొమ్మిది అడుగులు గ్యాప్ ఉంటుంది ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేసు. పైన ఇచ్చినటువంటి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ చూద్దాము. ఈ house ఉన్నటువంటి లొకేషన్ చూసుకుంటే కనుక కొత్తపేట ఏరియా, చీరాల మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి లొకేషన్ అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ house. పడమర ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. ఈ హౌస్కు సంబంధించిన ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో చూడగలరు. ఈ house రెంట్కి ఇచ్చుకున్నా కానీ తక్కువలో తక్కువ ఒక ఇరవై వేల రూపాయలు అయితే రెంట్లు అయితే వస్తాయి అన్నమాట. ఈ house ఉన్నటువంటి లొకేషన్ బట్టి. పైన ఉన్నటువంటి పెంట్ house కూడా చూపిస్తాను. ఈ house ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. డెబ్బై తొమ్మిది లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒక కామన్ బాత్రూమ్ వస్తుందన్నమాట. మీకు పైన ఇచ్చినటువంటి పెంట్ house కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఈ పెంట్ house అనేది ఉంటుంది. ఎంట్రన్స్లో కిచెన్ వస్తుంది. పన్నెండు పన్నెండు కొలతలతో ఈ బెడ్రూమ్ అనేది ఉంటుంది. అట్లనే ఒక రెస్ట్ రూమ్ కూడా వస్తుందన్నమాట దీనికి ఇక్కడ. Thank you for watching. Please like this video.